ఇప్పుడు ఈ విత్తన డ్రాఫ్ట్ కు సంబంధించింది వీళ్ళు గత కొన్ని రోజులుగా కేంద్రం పరిధిలో ఉండాలా, కేంద్రంలో ఒక చట్టం ఉండాలా, దీన్ని తీసుకురావడానికి ఒక గత ఐదారు నెలలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి సమాచారం మాకు కూడా ఉంది. ఆ దేశంలో హర్యానాలో ఒక చట్టం తెచ్చుకుంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆపేసినటువంటి సందర్భం ఉంది. అలాగే పంజాబ్ లో తయారు చేస్తే కూడా ఆపేసిండ్రు. అయితే ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఆ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత పంట నష్టపోతే వారికి ఆదుకునే విధంగా రాష్ట్ర పరిధిలో ఏమైనా చేసుకోవచ్చా అనేటటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ సీడ్ డ్రాఫ్ట్ తయారు చేయాలని, రాష్ట్ర పరిధిలో డ్రాఫ్ట్ తయారు చేయాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ వేసినప్పుడు మేము అనేక సమావేశాలు నిర్వహించి చేసినాం. అంటే విత్తనం అనేది ఒకనాడు రైతు చేతిలో ఉండి రైతే పక్క రైతుకి ఇవ్వడము, లేకుంటే ఆ రైతే మళ్ళీ నెక్స్ట్ పంటకు విత్తనాలు ఉంచుకొని ఆ ఆ రకంగా ఉన్నటువంటి వ్యవస్థ నుంచి ఇవాళ ప్రతి విత్తనం కూడా ప్రైవేట్ వాళ్ళ మీద ఆధారపడి ప్రైవేట్ వాళ్ళు ఏ ధర ఇస్తే ఆ ధరకు కొనుగోలు చేసేటటువంటి వ్యవస్థలకి వెళ్ళిపోయినాం. అంటే పూర్తిగా విత్తనం అనేది ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇవాళ ప్రైవేట్ వాళ్ళ ఆజమాయిషిలోకి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన ధరనే ఆ ఇవాళ రైతులకు అందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్లుగా ఆ రెండు వేల రెండు వందలు ఉంటే పదిహేను వందలకు అమ్ముతున్నారంటే అంటే ఇది ఏ ప్రభుత్వాలు ఇట్లా అమ్ముకొని ఎక్కడ చెప్పేటటువంటి సందర్భం ఉండదు సోదర. ఇది విత్తన చట్టంలోనే ఉన్న లొసుగులతోటి ఆ కంపెనీ వాళ్ళు అడ్డగోలుగా ధరలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అది తప్పు, అలా చేయకూడదని నిలువారించేటటువంటి దానికి చట్టంలో ప్రభుత్వానికి ఏ రకమైన అధికారం లేవు. కాబట్టి ఇవాళ మనం అనేది ఏంటంటే కంప్లీట్ గా ధరల నియంత్రణ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉండాలా, రాష్ట్ర పరిధిలో ఉండాలనేటువంటి ఈ అంశాన్ని చట్టం చట్టంలో ఉంటూ ఉంటే ఆ రైతాంగానికి ధరల నియంత్రణ అనేది ఉంటది. ఇవాళ సీడ్ కార్పొరేషన్ మేము అమ్ముతున్నటువంటి దాంట్లో మేము ఒక లిమిట్ పెడతాం, ఆ లిమిట్ దాటి ఎవరు అమ్మరు, ఒక పైసా కూడా ఎక్క అమ్మనికి లేదు. కానీ ఆ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఏ రకంగా అమ్ముకుంటే కూడా వాళ్ళని అడ్డుకొని వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి రకంగా ఆ ఈ చట్టంలో లేదు. అయితే శరత్ గారు ఇప్పుడు మంత్రి గారు దగ్గర జరిగినటువంటి సమావేశం కావచ్చు, మేము రాష్ట్ర స్థాయిలో సీడుకు సంబంధించినటువంటి ఆ డ్రాఫ్ట్ విత్తన చట్టం డ్రాఫ్ట్ తయారు చేసినటువంటి అంశంలో కావచ్చు, కానీ ఖచ్చితంగా ఇది అల్టిమేట్ గా ఈ రాష్ట్రంలో రెండు రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకటేమో ప్రొడక్షన్ చేసినటువంటి రైతులు, రెండవది ఆ ప్రొడక్షన్ చేసిన విత్తనాలను మిగిలిన రైతులు ఏ రకంగా వాడుతా ఉన్నారో ఈ రెండు రకాల రైతులను కాపాడేటట్లుగా ఈ చట్టంలో ఉండాలి. ఇది వరకు సునీల్ గారు చెప్పినట్టు ప్రొడక్షన్ సంబంధించినటువంటి అంశంలో ఏ రకమైనటువంటి అగ్రిమెంట్ లేదు.